నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. మోత్కూర్ మండలం కూరెళ్ల గ్రామానికి చెందిన శ్రావణి 7వ తరగతి నుంచి కస్తూర్బా గాంధీ ఆశ్రమ పాఠశాలలో చదువుతుంది. ఇప్పుడు 10వ తరగతి చదువుతుంది. 2 వారాల క్రితం గ్రామంలో బోనాల పండుగ ఉండటంతో శ్రావణి తండ్రి వచ్చి శ్రావణిని ఇంటికి పంపించవలసిందిగా ప్రిన్సిపల్ ని అడగగా ప్రిన్సిపల్ నిరాకరించడంతో శ్రావణి తండ్రి ప్రిన్సిపల్ అనుమతి లేకుండా ఇంటికి తీసుకెళ్లడం జరిగింది. శ్రావణి ఇంటికి వెళ్లిన తర్వాత బోనాల పండుగ మరుసటి రోజు శ్రావణికి కుక్క కరవడంతో వ్యాక్సిన్ కొరకు శ్రావణి ఇంటి దగ్గరే ఉండాల్సి వచ్చింది. వారానికి ఒక ఇంజెక్షన్ వేయించుకోవాలి అని డాక్టర్ చెప్పడంతో 2 వారాలుగా శ్రావణి ఇంటి దగ్గరే ఉంది. నిన్న శుక్రవారం రోజు శ్రావణి తల్లిదండ్రులతో స్కూల్కు వచ్చింది. శ్రావణి తన అనుమతి లేకుండా ఇంటికి వెళ్లినందుకు ప్రిన్సిపల్ కోపంతో శ్రావణిని మరియు తల్లిదండ్రులను గేటు బయటే ఉంచి టీసీ ఇచ్చి వేస్తాను, స్కూల్కి అవసరం లేదు అని చెప్పడం జరిగింది. తల్లిదండ్రులు కుక్క కరిచిన విషయం చెప్పినా వినకుండా తప్పు మాదే అని బ్రతిమలాడుకుని కాళ్ల మీద పడినా కూడా ప్రిన్సిపల్ లోపలికి రానివ్వడం లేదు అని తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మధ్యాహ్నం నుంచి ఎంత బ్రతిమలాడినా గేటు బయటే ఉంచి రానివ్వకుండా వెళ్లిపోమని అంటున్నారని చెప్పడం జరిగింది.
పెట్టిరు ఇప్పటిదాకా ఇంత నిల్చోబెట్టిరు, 3 రోజుల నుంచి ఇదే ఉంది.
ఇప్పుడు ఆ పిల్లల ముంగట పొల్ల ఏదో చేసినట్టు.
మిగతా పిల్లల దగ్గర ఎట్లుంటదండి?
మేడం, లోపల కూర్చోబెడితే తప్ప ఏముంది? బయట గేట్ బయట కూర్చోబెట్టినామంటే ఇంత తెలుగు పిల్లలు మీరు ఏంది, మీరేం చేయలేరు కానీ ఉండండి.
ఇక ఆమె గురించి మీరెందుకు కానీ
నైట్ కూడా అయినా అనుకోరా బుజ్జి, అయినా అనుకో, వచ్చేది ఇచ్చేస్తే అయినా అనుకో నైట్ కూడా.
ఇప్పుడు ఒకటి మేడం, ఇప్పుడు మీరు లోపల తోలి రమ్మన్నారు రమ్మన్నారు అంటారు, కరెక్టే అంటుంది. ఇప్పుడు మీరు బాధ్యత తీసుకుంటారు. మీరు మేడం మీరు అన్న ప్రకారం ఆమెను లోపల తొలిద్దాం. మీరు రెస్పాన్స్ అమ్మాయి తీసుకుంటారా ఏమన్నా? భారత పూర్తి బాధ్యత మీదే కదా. మరి అట్లా మరి ఎట్లా ఉంటుంది మేడం?
మేడమే రావాలి అప్పుడు.
నేను తొలి మీరు ఏమన్నా ఇప్పుడు అమ్మాయి ఏమన్నా ఇబ్బందులు అవుతుంది. ఇప్పుడు
ఇప్పుడు మీ అమ్మాయికి మీరు భరోసా ఇచ్చి మేము తీసుకుంటా అని చెప్పేసి చెప్పండి.
రిలీవ్ అవుతుంది, మొత్తం రిలీవ్ అవుతుంది, మొత్తం రిలీవ్ అవుతుంది మేడం. మేడం
ఇప్పుడు దాకా
ఏం డ్యూటీ సార్?
అవును సార్, ఇప్పటి వరకు లోపలికి ఎందుకు తీసుకోలేదు సార్?
ఆడ ఇన్ఛార్జ్ అని ఉందా
మేము ఒకటి అడుగుతున్నాం సార్, ఇప్పటి వరకు లోపలికి ఎందుకు తీసుకోలేదు?
3 డేస్ నుంచి
సరే? మీరు
ఇప్పటి వరకు లోపలికి ఎందుకు తీసుకోలేదు? టీసీ రాసినాము, లోపలికి వెళ్తే బయటకు వెళ్ళగొడుతుర్రంట. పేరెంట్స్ని ఎక్కడ బయటకు వెళ్ళగొడతారు సార్?
ఫోన్ చేయలే.
ఎవ్వరు ఫోన్ చేయలేరంట సార్.
ఇదే కాదు, ఇదే కాదు, ఇదే కాదు.
సార్ ఎంట్రీ లేదు. ఓకే, మీరు బయటకి ఎట్లా పంపించారు సార్? మీరు బయటకి ఎట్లా పంపించారు? అవుట్ లేదు, గేట్ బయటకి ఎట్లా పంపించారు? అంటే గేట్ మ్యాన్ లేరు ఎవరు ఇక్కడ?
మేమే పోవడానికి
అంటే బాధ్యత లేదంటారు ఇక్కడ? అంటే
అంటే ఏమైనా జరిగితే ఎంక్వైరీ. ఇప్పుడు మేము రాకపోయినా.
పంపుతారు.